Hello friends, ప్రతి మహిళ డైలీ లైఫ్లో వంటింటి చిట్కాలు అయితే కంపల్సరీ కావాలని అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తామా రాండి. అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. మునక్కాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. చూడండి, ఇలా అయితే ఒక చాక తీసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. దాంట్లో పీచులు ఉంటుందని ఆ పీచులు అయితే సపరేట్గా చేసుకుంటే మనకి పని కూడా సులువుగా ఉంటుంది. ఉదయం ఏ హడావిడి లేకుండా ఇలా అయితే సాంబార్కి వేసుకోవచ్చు, తొందరగా కూడా పని అవుతుంది. చూడండి, ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటే వేసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని అదైతే అడుగు బాగాన ఇలా అయితే వేసుకోండి. చూడండి, ఇలా అయితే వేసుకున్న తర్వాత న్యూస్ పేపర్ అయితే తీసుకోండి. పైన భాగం కొంచెంగా వేసుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇలా చేస్తే ఒక ట్వంటీ రోజులు అయితే ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. రాండి మరో టిప్స్ అయితే చూస్తాం. టిప్ టూ చూడండి, గిన్నె అయితే మాడిపోయిన గిన్నె చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ అయితే కొంచెంగా తీసుకోండి. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఎంత మాడిపోయిన గిన్నె ఉంటే కూడా ఈ కోల్గేట్ పేస్ట్ వేసుకుంటే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. ఇప్పుడైతే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ఇప్పుడు ఎంత బాగా అయితే క్లీన్ క్లీన్ అయిందో చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అయితే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తాం. టిప్ త్రీ, టమోటా అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అయితే ఇలా చేయండి. ఇప్పుడైతే టమోటా అయితే ఎక్కువ రేటు దాన్ని ఇదైతే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అయితే ఇలా చేయండి. టమోటా తీసుకున్న తర్వాత వాటర్లో అయితే కడుక్కోండి. తర్వాత ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. ఇలా మనకి ఫ్రిడ్జే అవసరం లేదు, బయట ఉంటే కూడా ఒక వన్ మంత్ దాకా నిల్వ ఉంటుంది. తర్వాత కొబ్బరి నూనె ఉంటుందని కొబ్బరి నూనె అయితే కొంచెంగా ఇలా వేసుకొని టమోటాకు అప్లై చేసుకోండి. కవర్ ఉంటే వేసుకోండి, లేకపోతే అలానే పెట్టుకోండి. ఇలా చేస్తే ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోపోకుండా ఉంటే కూడా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా అయితే కవర్లు వేసుకొని ముడి వేసి పెట్టుకోండి. మీకు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. లెమన్ అయితే ఒక టూ లెమన్ అయితే కట్ చేసుకొని లెమన్ డ్రాప్ అయితే తీసుకోండి. తర్వాత ముందుగా వండిన అన్నం అన్నంలో లెమన్ అయితే వేసి కలుపుకోండి. చూడండి, లెమన్ గుజ్జు అయితే వేసి కలుపుకోండి. ఇప్పుడు లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని అయితే ఇలా బాగా కలుపుకోండి రైస్లో అయితే. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసి చూడండి, ఒక చిటికెడు అయితే పసుపు వేసుకోండి. తర్వాత ఆయిల్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకోండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోండి. లెమను పసుపు ఆయిల్ వేసి ఇలా బాగా కలపండి. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోండి. తర్వాత ఇలా కలిపిన తర్వాత అయితే స్టవ్ అయితే అంటించుకోండి. ఇప్పుడైతే కలుపుకున్నాము. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక కడాయి అయితే పెట్టుకోండి. కడాయి అయితే వేడి కావాలి. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి.
ఇప్పుడు ఆయిల్ అయితే వేడి కావాలి. తర్వాత పల్లీలు అయితే ఒక స్పూన్ తీసుకోండి. చిటపట ఇదైతే ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు అయితే చిటపట అయిన తర్వాత అయితే కరివేపాకు వేసుకోండి. చూడండి, ఇలా అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే కరివేపాకు అయితే వేసుకోండి. మీరైతే వీడైతే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. చూడండి, ఇప్పుడైతే కరివేపాకు వేసుకొని అయితే ఇలా అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మనం ముందుగా వండిన అన్నం కలుపుకున్నాం దాన్ని అదైతే వేసి కలుపుకోండి. చూడండి, ఇప్పుడు వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే బాగా ఇలా అయితే కలపండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని అయితే ఇలా బాగా కలుపుకోండి. ఒక ఐదు నిమిషాల్లో లెమన్ రైస్ అయితే తయారైపోయింది. చూడండి, ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని అయితే ఇలా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత కట్ చేసిన కొత్తిమీర ఉంటే వేసుకోండి. తర్వాత లెమన్ రైస్ అయితే తయారైపోయింది. సింపుల్ అండ్ టేస్ట్లీ ఒకే ఒక ఐదు నిమిషాలు అయితే తయారైపోయింది. ఉదయం మనకి తొందరగా పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ అయితే తయారైపోతుంది. పని కూడా తొందరగా అయిపోతుంది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది రైస్ అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. బియ్యంలో అయితే పురుగులు పడిపోయిందా, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. మనం తినే బియ్యం సరే, రేషన్ బియ్యం సరే. చూడండి, బియ్యంలో అయితే పురుగులు పడిపోయింది. ఇది ఇదైతే పురుగులు పడిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా. ఎక్కువగా అయితే పురుగులు పడిపోయింది. ఇప్పుడైతే ఒక చాట అయితే తీసుకొని అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ ఎలా చూపిస్తున్నాను అయితే ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇలా అయితే క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి పురుగులు ఎలా ఉందో. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి ఎలా ఉందో పురుగులు. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే సాల్ట్ రాళ్ళుప్పు ఉంటుందని రాళ్ళుప్పు తీసుకోండి. తర్వాత లవంగం ఉంటుందని ఫస్ట్ లవంగం తీసుకున్న తర్వాత అయితే రాళ్ళుప్పు అయితే ఒక స్పూన్ రాళ్ళుప్పు అయితే తీసుకోండి. ఒక గుప్పెడు రాళ్ళుప్పు తీసుకోండి. తర్వాత ఇలా బాగా వేసి కలపండి. తర్వాత బియ్యం వేసుకోండి. తర్వాత అయితే రాళ్ళుప్పు లవంగం అయితే పైన వేసుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇలా చేసుకుంటే పురుగులు పెట్టుకోదు. ఒక పది సంవత్సరాలు కూడా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇంకా ఎక్కు ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టిన నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. Please and like and subscribe. Bye friends, మరో వీడియో కలుస్తాం.